Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, మీకు సింపుల్గా షార్ట్లో చూపిస్తున్నా. ఉద్దిపప్పు అండి, మినప్పప్పు అంటాం కదా, తొక్క ఉద్దిపప్పు మనము పొట్టి ఉంటుంది కదండి, అది మనము 2-3 గంటలు నానబెట్టుకొని రుబ్బేసుకొని, నేను బియ్యం రవ్వ అండి, బియ్యం రవ్వ నేను ఇసిరిరాయిలో, అది లేకుంటే మీరు ఇడ్లీ రవ్వ కలుపుకోండి. ఇలా అండి, మన దిబ్బ రొట్టె అంటారు దీన్ని, మామూలుగా రొట్టె అంటారు. ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని ఇలాంటి కడాయిలో మనము ఇలా లావుగా వేసుకోవాలండి. మన అమ్మమ్మ వాళ్ళు, మన తాతయ్య వాళ్ళు అప్పుడు చిన్నప్పుడు ఇలానే దిబ్బ రొట్టెని ఇలా వేసేసి పెద్దగా నైట్ వేసి పెట్టేసి పొద్దున్న ఈవినింగ్ టిఫిన్కి అయితే ఇస్తున్నారండి. ఇలా ఎక్కువ వేసుకోవాలి ఆయిల్ అయితే. దీని మీద మూత పెట్టేసుకుంటే లావు వస్తుంది. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి దీనికి. ఇలా వేసేసుకొని గ్యాస్ ట్రబుల్ రాకూడదని మన పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పుడు జీలకర్ర వేస్తున్నారండి. మీలో ఎంతమందికి దిబ్బ రొట్టె అంటే ఇష్టమో మనకి మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. దీనిపైన ఇలా జీలకర్ర వేసుకొని మనము టీ తాగేటప్పుడు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇలా మీకు కనుక నచ్చితే చేసుకొని తినేసేయండి. ఇలా మూత పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా కుక్ అవ్వాలి. ఇలా మూత పెట్టేసుకుందాము.